న తద్బలం యన్మృదునా విరుధ్యతే సూక్ష్మో ధర్మస్తరసా సేవితవ్యః ప్రధ్వంసినీ క్రూర సమాహితా శ్రీ మృదు ప్రౌఢా గచ్చతి పుత్రపౌత్రా. ఓ ధృతరాష్ట్ర, ఒకసారి జాగ్రత్తగా గమనించవయ్యా. బలం లేని వాడితోటి విరోధించటం, వాడి మీద నీ బలాన్ని ప్రదర్శించటం నిజమైన బలం ఎప్పటికీ అవ్వదు. ధర్మము సూక్ష్మమైనదైనప్పటికీ కూడా దాన్ని శీఘ్రముగా ఆచరించగలగటం అది నీలో ఉండేటువంటి మానసిక చైతన్యానికి ఒక నిరూపణ అవుతున్నది. ఒకవేళ మనిషి క్రూరత్వం కలిగి ఉన్నాడనుకో, వాడి సంపద నశించిపోతుంది. మృదుస్వభావుల దగ్గర ఒక లాలిత్యముతో ఇతరులను ప్రేమాభిమానాలతో చూసేటువంటి వారి దగ్గర ఉండేటువంటి సంపద ఏదైతే ఉందో, ఒకరి మంచిని కోరుకునేటువంటి వారి దగ్గర సంపద ఏదైతే ఉన్నదో అది తన తర్వాత తరాల వారికి కూడా చేరి వారిని కూడా సుఖపెడుతుంది. క్రూరత్వముతో ఎదుటివారిని నీవు దౌర్జన్యముగా ఆక్రమించుకున్నటువంటి సంపద ఏదైతే ఉందో అది ఎవరికి లాభం చెందేది కాదయ్యా. ఇక్కడ సూక్ష్మమైన ధర్మము అన్నంలో ఒక ఆంతర్యాన్ని మనం గమనించాలి. ఒక్కొక్క ధర్మము నీవు అందరికీ తెలిసి చెయ్యవలసి వస్తుంది. ఒక్కొక్క ధర్మము నీవు ఎవ్వరినీ ఎవ్వరితోనూ మాట్లాడకుండగానే చెయ్యవలసి వస్తుంది. అంటే ఇక్కడ మాట్లాడకుండా చెయ్యడము అంటే అది నీ బాధ్యతగా నీవు ఇంకొకరిని మెప్పించవలసిన అవసరము లేకుండా చేయవలసి వస్తుంది. అక్కడ ఆ బాధ్యత ఏమి గుర్తు చేస్తున్నది అంటే, అక్కడ ఆ బాధ్యత దేనికి నీవు నిర్వర్తిస్తున్నావు అంటే, అది ఒక రాజుగా, ఒక వ్యక్తిగా, ఒక సమాజ నిర్దేశకుడిగా ఒక క్షేమాన్ని నీ తర్వాత నీవు ఒక మార్గదర్శకత్వాన్ని నిలబెట్టడం కోసం నువ్వు చేసేటువంటిది ఏదైతే ఉందో, ఒక సూక్ష్మమైన ధర్మం ఏదైతే ఉందో అది నీవు ఎవరికనీ ప్రకటించకుండానే, ఎవరి కోసమూ కాకుండా ధర్మము కోసము నీవు ఆచరించవలసి ఉంటుంది. నీవు పాటించేటువంటి ఆ సూక్ష్మ ధర్మం ఏదైతే ఉందో అది తర్వాత తరాల వారికి మార్గదర్శనమవుతుంది. ఉదాహరణకి రాముల వారు రావణాసురుడి చెర నుంచి అమ్మవారిని రక్షించుకోగలిగారు ఆయన. ఇప్పుడు ఆ రావణాసురుడి యొక్క చెర నుంచి తప్పించినటువంటి, రక్షించుకున్నటువంటి సీతాదేవిని రాముల వారు స్వీకరించటం వలన, నేరుగా స్వీకరించటం వలన వచ్చిన నష్టమేమున్నది? ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరే. అంతటి మారీచుడు కూడా రాముణ్ణి రామో విగ్రహవాన్ ధర్మ అని పొగిడాడు.
ఆయన ఏం చేసినా చెల్లుతుంది. కానీ దుస్సాంగత్యములో కొంత సమయము గడిపినటువంటి ఒక స్త్రీ ఆ దోషాన్ని తనతో పాటుగా రాజ్యానికి తీసుకువెళ్లకుండగా, ఆ దుస్సాంగత్య దోషము అయోధ్యా నగరానికి అంటకుండా చాలా సునిశితంగా అమ్మవారిని అగ్ని పునీతను చేసి అగ్నిస్నానముతోటి శౌచముతోటి ఆయన్ని మళ్ళీ ఆవిడ్ని ఆయన సింహాసనాల అలంకృతను చేసి తన ధర్మాన్ని, సూక్ష్మమైన ధర్మాన్ని పాటించారు. అక్కడ ఇలా చెయ్యవయ్యా అని ఎవరూ చెప్పలేదు, అలా చెయ్యకపోవడం వలన ఎవరూ అడిగేవారు లేరు. కానీ ధర్మము అంత సూక్ష్మమైనది అయినప్పటికీ దాన్ని ఆచరించి మార్గదర్శకుడైనటువంటి మహనీయుడు రామచంద్రుడు. అలాంటి ధర్మాన్ని నీవు ఆచరించాలి. అది ఎవరి కోసం? నీ కోసం కాదు, మార్గదర్శనం కోసం, ధర్మ సంరక్షణ కోసం, ధర్మ అపేక్ష కోసం. అంటే ఆ ధర్మము అనేటువంటి మాట ఎంతటి ప్రభావవంతమై ఒక తరాన్ని నడిపిస్తుంది అనేది ఒక చిన్న మాటతోటి మనకి అవగతమవుతుంది. అలాంటి ధర్మాన్ని ఉపదేశిస్తున్నాడు విదురుడు ధృతరాష్ట్రునికి చెప్తూ, ఇప్పుడు ఇంకొంచెం ఆ హితాన్ని, అంటే ఒక మంచి మాటల యొక్క ఒక సముదాయాన్ని ఆ ధృతరాష్ట్రునికి విదురుడు చెప్తూ, కొంతమంది ఉంటారు, కొన్ని లక్షణాలను కలిగి ఉంటారు. అలాంటి లక్షణాలను కలిగినటువంటి వారిని మూర్ఖులని, అయోగ్యులని మనం చెప్పవలసి వస్తుంది. అసలు ఎలాంటి వారిని మూర్ఖులని చెప్పాలిట అంటే, సప్తదశేమాన్ రాజేంద్ర మనుః స్వాయంభువో బ్రవీత్ వైచిత్రవీర్య పురుషాన్ ఆకాశముష్టిభిర్ఘృతః దానవేంద్రస్య చ ధను అనామ్యం నమతో బ్రవీత్ అధో మరీచిన పాదాన్ అగ్రాహ్యాన్ గృహ్ణనస్తథా. కొంతమంది మూర్ఖులు ఉంటారు. ఈ మూర్ఖుల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే, వారి ఆలోచన ప్రవర్తనావళి ఎలా ఉంటుందంటే, ఆకాశాన్ని పిడికిలితోటి నేను బిగిస్తాను, ఆకాశం ముష్టిభిర్ఘృత, నేను ఆకాశాన్ని నా యొక్క పిడికిలిలో బిగించి వేస్తాననుకుంటాడు ఒక్కడు. వంచడానికి వీలు కానటువంటి ధనస్సుని, ఒక ఇంద్రధనస్సుని నేను వంచుతాననేటువంటి వాడొకడుంటాడు. పట్టశక్యము గాని చూడశక్యము గాని సూర్యకిరణాలను సైతము తాను ఒడిసి పట్టాను అనేటువంటి ప్రయత్నం చేసేవాడు.
ఇవన్నీ కూడా సాధ్యము కాని పనులైనప్పటికీ వీటిని అమలు చేయాలనుకునేటువంటి వారు మూర్ఖులవుతారు. ఇక్కడ మనం ఉపమానం వరకు చూస్తే ఇవి మనకు కనబడుతున్నాయి. ఉపమానం దాటి కాస్త అంటే ఒక ఆలోచన సరళి కోసం మనకి ఇవి అందించారు. దీనిని బట్టి ఉపమానాన్ని కనుక చేసుకుంటే అసాధ్యమైన కార్యాన్ని నేను చేసి చూపెడతాను అనేటువంటి ప్రగల్భాలు పోయేటువంటి వారు, దానికోసం సమయాన్ని విత్తాన్ని వృధా చేసుకునేటువంటి వారు మూర్ఖులవుతారు. వారి ప్రయాస ఎప్పుడూ కూడా ఫలితాన్ని ఇవ్వదు. వారి ప్రయాస ఫలితాన్ని ఇవ్వదు వారికి. ఇది ఎప్పుడు అర్థమవుతుంది వారికి అంటే ప్రయత్న వైఫల్యం తర్వాత, అయ్యో ఈ పని చెయ్యకుండా ఉండవలసిందే. అందుకనే చాణక్యుడు ఒక గొప్ప మాట అంటాడు, తెలివైన వాడు ఎవడు అంటే పక్కవాడిని చూసి నేర్చుకునేటువంటి వాడు. పుట్టుకతోనే ఎవరూ తెలివైన వారు కాదు. ఒక పక్కవాడు ఒక తప్పు చేశాడు, ఒక పక్కవాడు ఇంకొకడు మంచి పని చేశాడు. ఈ రెండింటిలో నుంచి మనం విషయాన్ని గ్రహించాలి. విషయాన్ని ఎలా గ్రహించాలి అంటే కొంతమందితోటి ఎలా ఉండాలో నేర్చుకోవాలి, కొంతమంది దగ్గర ఏమి చెయ్యకూడదో నేర్చుకోవాలి. వారిలో తప్పులు ఎత్తి చూపించటం వలన నీకొచ్చే లాభం లేదు. వారికి ఒక చిన్న మార్గదర్శనం చెయ్యొచ్చు, నాయన ఇట్లా ఉండకూడదు, నువ్వు మంచి పనులు చెయ్యాలి చెప్పవచ్చు, తప్పు లేదు, దోషరహితం అది. కానీ వాడిని ఎత్తి చూపించి నువ్వు అటువంటి వాడివి ఇటువంటి వాడివి అనడం కంటే, ఓహో ఇతనిలాగా నేను ఉండకూడదు, ఓహో ఇతనిలాగా నేను ఉండాలి అనేటువంటి రెండు గుణాల్ని నీవు సంపాదించుకుంటే ఎప్పటికప్పుడు నిన్ను బేరీజు వేసుకుంటూ నీ ప్రవర్తనలో ఒక పురోగతిని నీవు ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళవచ్చు. ఎంత మహత్తరమైనటువంటి నీతి సూత్రం ఇది. కాబట్టి అన్ని వేళలా అన్ని చోట్ల మన ఆలోచన మాత్రమే సరైనది కాదు. మనము కూడని పనులు కూడిన పనులు రెండూ చేయొచ్చు. కానీ ఆయా పరిస్థితుల్ని బట్టి ఎలా మనం ఉండకూడదు, ఎలా ఉండాలి అనేటువంటివి కొన్ని పరిస్థితుల్ని బట్టి, పరిసరాల్ని బట్టి, మనతో ఉన్న వ్యక్తుల్ని బట్టి కూడా మనం నేర్చుకోవాలయ్యా. ఇప్పుడు వీరిని మూర్ఖులు అన్నారు. అసాధ్యమైనటువంటి పనుల్ని చెయ్యాలనుకుంటూ దానిలో నుంచి తమ యొక్క ప్రగల్భాన్ని బయట పెట్టాలనుకునేటువంటి వ్యక్తుల్ని మూర్ఖులు అన్నారు. మరి ఎటువంటి వారికి దూరంగా ఉండాలంటున్నారు? ఇక్కడే సాంగత్య దోషం అంటుతోంది. ఇక్కడే సాంగత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఏ సాంగత్యానికి దూరంగా ఉండాలో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అంతటి కర్ణుడు శల్యసారథ్యం వలన తన యొక్క శక్తిని నిర్వీర్యం చేసుకోలేదా?
అంటే ఆ క్షణానికి ఆ సారథ్యము మేలు కాదు, అలాంటి వాడిని పంపించారు. ఎందుకని? అక్కడ ఉన్నటువంటి కర్ణుడి యొక్క ఆలోచన బలాన్ని తన యొక్క మాటలతోటి నిర్వీర్యము చేసి శక్తిహీనుణ్ణి చేసేటువంటి ఒక ప్రయత్నం చేశాడు శల్యుడు అక్కడ. అంటే సాంగత్యము మనిషిని ఎంత ప్రమాదకరమైన స్థితిలోకి నెట్టుతుందో చూడండి. ఇంట్లో చిన్నపిల్లలని పెద్దవాళ్ళు గారాల పట్టిగా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. వాళ్ళు ఏం కావాలన్నా అది అడిగిస్తారు, కొనిస్తారు, చేసిస్తారు. వారి శక్తికి మించి వారు వారికి సంపాదించి పెడతారు. మనం పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు అంటే ఒక నమ్మకంతో ఉంటాం, పిల్లవాడు చదువుకుంటున్నాడు అని. వీడు సత్సాంగత్యంలో ఉన్నాడు అనుకోండి, చక్కగా మంచి పిల్లలతోటి తిరిగి వాడిలాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని ఉన్నత స్థితిలోకి వెళతాడు. అక్కడ ఆ సాంగత్యాన్ని వీడు దుస్సాంగత్యంలోకి వెళుతున్నాడు అనుకోండి, ఏమవుతుంది? ఆ తల్లిదండ్రులు తమ శ్రమకు మించి పడిన కష్టాన్ని వీరు వృధా చేసి ఆ తల్లిదండ్రులకు మానసిక క్లేశం కలిగిస్తున్నారు కదా. సరే, మానసిక క్లేశం తల్లిదండ్రులకు కలిగిందో కలగలేదో పక్కన పెడదాం, కానీ ఇతని భవిష్యత్తును వీడు నాశనం చేసుకుంటున్నాడు కదా. అంటే సాంగత్యాన్ని మనం ఎరిగి ప్రవర్తించాలి. సాంగత్యాన్ని ఎరిగి ప్రవర్తించాలి అంటే అసలు ఏది మంచి సాంగత్యము, ఏది చెడు సాంగత్యము అనేది పిల్లలకు అర్థమయ్యేలా తల్లిదండ్రులు చెప్పాలి. అప్పుడు పిల్లలు ఆ మార్గంలో వెళ్లకుండా ఓహో ఇది చెడు అనేటువంటి స్పృహతో ఉండి వాళ్ళు పడిన కష్టానికి మంచి ఫలితాన్ని తెచ్చుకుని మంచి భవిష్యత్తును పొందుతారు. ఇలాంటి మంచి ఒక సారాంశాన్ని మనం అందిస్తున్నాడు ఆ విదురుడు ధృతరాష్ట్రుడికి. అంటే ఆ మూర్ఖుల యొక్క సాంగత్యాన్ని, ప్రగల్భాలై పలికేటువంటి వారి సాంగత్యానికి మనము దూరముగా ఉండాలి.